బుక్కి పోతుండిపో ఈ దరక భూమి ఓని మసికు కై పోతుండిపో ఏమిస్తే తీరుడయ్య నీరుడవో వేము ఏస్తే తీరుడయ్య నీరుడవో నీ కొర్మ వెడితే తీరు సరే కాస్త మనం జీతం వాట్సాప్ పెట్టు వచ్చిన పాట చెప్పగా దయచేసి తొందరగా స్పందించి అంత టైంకి రావాల్సి చెప్పి తర్వాత లాస్ట్ చెప్పుకోవాలి కానీ ఒక పాట చెప్తే ఒక పాట చెప్పలేదని కూడా చెప్పారు అది కార్యక్రమానికి ధన్యవాదాలు భద్రపర ప్రత్యేక ధన్యవాదాలు బాబరో గారికి మరో ఒకసారి అగమతం తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చేసిన మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవితులు ఈ ఆశయం పై సాధనకు అదుపుట్టి నిలబడు ఆశయం పై సాధనకు అదుపుట్టి నిలబడు అలాగా సరే మనకి సన్మానాలు ఈ

इटाली <im> टमाटो చాలా సంతోషం ఈరోజు డాక్టరేటు అవార్డు సందర్భంగా మాలల జాయింట్ యాక్షన్ కమిటీ ఉమ్మడి ఖమ్మం జిల్లా ఆధ్వర్యంలో అంబేద్కర్ భవనంలో సన్మాన సభ కార్యక్రమం ఏర్పాటు చేయటం చాలా సంతోషం కలిగించింది మరి ఈ సందర్భంగా ఎంతటి చక్కటి సన్మానాన్ని ఏర్పాటు చేసినటువంటి నా మాల జాతి ఐక్యవేదిక బిడ్డలందరికీ ఆదరైనటువంటి ముఖ్య నాయకులకు మరి అభిమానంతో వచ్చినటువంటి కుల బంధువులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఈ యొక్క సన్మానంతో నా బాధ్యత మరింత పెరిగింది భవిష్యత్తులో వారు ఏ అభిమానంతో అయితే నా మీద ఇంతటి ఘన సన్మారాన్ని నిర్వహించారో వారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రతి విషయంలో కూడా ఈ జాతి కోసం సమాజంలో ఉన్నటువంటి పేద వర్గాల కోసం మరి ముఖ్యంగా అందులు వికలాంగులు మానసిక వికలాంగులు పేద విద్యార్థులు అనేకమైనటువంటికి విద్యార్థులకు సేవలు చేసే మహత్తర భాగ్యం ఆ భగవంతుడు నాకు కల్పించినందుకు మరి కృతజ్ఞతలు చెప్పుకుంటూ భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలతో పాటు మరి జాతికి కూడా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రతి మరి ముఖ్యులందరికీ కూడా ముఖ్యంగా సభాధ్యక్షులు వ్యవహరించినటువంటి దామల సత్యం గారికి మరియు ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి గౌరవనీయులు మరి ఉమ్మడి జిల్లా పెద్దలు గుంతేటి వీరభద్రే గారికి పెద్దలు హైకోర్టు న్యాయవాదులు పల్లా రాజశేఖర్ గారికి మరి అదేవిధంగా హాజరైనటువంటి అంబేద్కర్ ప్రజా సంక్షేమ సంఘం మరి జాతీయ అధ్యక్షులు గౌరవ లింగాల రవికుమార్ గారికి మరి మరి అదేవిధంగా రాష్ట్ర అధికార ప్రతినిధి మరి ముడుసు జాకూ ప్రతాప్ గారికి మరి అదేవిధంగా రిటైర్డ్ మరి అధికారి ఎల్ఐ గారికి మరి అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలతో పాటు హాజరైనటువంటి పెద్దలు అన్నగారు మరి కొట్ట సుధాకర్ అన్నగారికి జిల్లా అధ్యక్షుల వారికి అదేవిధంగా హాజరైనటువంటి మరి మన కొప్పుల రామారావు గారు జిల్లా అధ్యక్షుల వారికి మరి ఇతర మొత్తం హాజరైనటువంటి జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ అందరికీ కూడా పెద్దలు గంగాధర్ గారు మరి మన సారు గోవింద్ గారు మరి ప్రతి ఒక్కరికి అన్నగారికి మా సీనియరు పెద్దలు మరి ప్రకాశం దుంపల ప్రకాశం గారు వారు ఎంతో ప్రేమతో ఆరోగ్యం బాగలేకపోయిన అటువంటి వారు అందరికి కూడా వచ్చి ఈ సన్మానం చేయాలనే ప్రేమతో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మీ రుణం తీర్చుకునే అవకాశం కల్పించాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా జై భీమ్ జై అంబేద్కర్